లోకమాలిన్యం అంటకుండా జీవిస్తున్న నిన్ను దేవుడు మర్చిపోరు. ఈ లోకమాలిన్యం అంటకుండా, ఈ లోకానికి దూరంగా, అయ్యో లోకంతో స్నేహం దేవుడికి విరోధమైనది కాబట్టి ఈ లోకమాలిన్యం అంటకుండా నేను పరిశుద్ధంగా బహు జాగ్రత్తగా దేవుడి చిత్తానుసారంగా నేను జీవిస్తున్నాను, అయినా కూడా నాకు ఆశీర్వాదం లేదే అని అనుకుంటున్నావా? దేవుడు మనతోని మాట్లాడుతున్నారు. ఈ లోక మాలిన్యం అంటకుండా, ఈ లోకం వైపు నువ్వు చూడకుండా దేవుడికి ఇష్టంగా నిన్ను నువ్వు సరి చేసుకుంటూ ఎప్పటికప్పుడు ఆయన చిత్తానికి నువ్వు సిద్ధపడుతూ జీవిస్తున్న నిన్ను దేవుడు నేను నిన్ను విడిచిపెట్టను, దేవుడు నిన్ను నేను ఆశీర్వదిస్తానని చెప్తున్నారు. ఈ యొక్క పాయింట్లో కూడా ఒక వ్యక్తి జీవితాన్ని మనం చూద్దామండి. ఆ యొక్క సెకండ్ పాయింట్లో ఏబిసిడి మనం చూసినట్లయితే, ఏ చూసినట్లయితే దేవుడి కృప నీ మీద ఉందని మర్చిపోకూడదు. ఈ లోకమాలిన్యం అంటకుండా పరిశుద్ధంగా లోకం వైపు నువ్వు చూడకుండా దేవుడే నాకు సర్వం, దేవుడు ఏది చెప్తే దేవుడికి ఇష్టమైనట్లుగా నేను జీవించాలి అని నువ్వు ఆ విధంగా జీవిస్తా ఉంటే దేవుడి కృప నీ మీద ఉంటుందని దేవుడు చెప్తా ఉన్నారు. ఆది కాండము ఆరో అధ్యాయము ఆరు ఏడు వచనాలు, ఆది కాండము ఆరో అధ్యాయము ఆరు ఏడు వచనాలు మనం చూసినట్లయితే, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతానము నుండి తన హృదయమును నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును. ఎనిమిదో వచనం మనం చూద్దాం. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. చూసారా, ఆ లోక మాలిన్యం అంటకుండా దేవుడు ప్రతి ఒక్కరిని చూసినప్పుడు అయ్యో నేను మనుషులను ఎందుకు సృష్టించానా అని బాధపడేటట్లుగా వాళ్ళు జీవిస్తున్న ఆ కాలంలో, ఆ యొక్క పరిస్థితుల్లో నీతిమంతుడుగా నోవాహు జీవించడం బట్టి ఆయన కృప నోవాహుకు తోడే ఉంది కదా. నువ్వు అనుకుంటావు ఈ లోకమాలిన్యం అంటకుండా పరిశుద్ధంగా బహు జాగ్రత్తగా నీ మనసుకు తెలుసు నేను ఏ విధంగా జీవిస్తున్నానో దేవుడి ఎదుట, కానీ నాకు ఆశీర్వాదం లేదనుకుంటున్నావేమో. దేవుడి విస్తారమైన కృప నీకు తోడుగా ఉందని దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారు. ఆ సెకండ్ పాయింట్ లో బీచ్ ఇస్తే నీకు అనేకమైన విషయాలు అర్థం కాకపోయినా దేవుడు చెప్పింది చెయ్యి కదా. మనం ఈ లోకంలో జీవిస్తా ఉన్నప్పుడు మనకి ఈ లోకంలో దేవుడే సర్వము, దేవుడే నన్ను చూస్తున్నారు, దేవుడు మాత్రమే నాకు ఆధారము అని నువ్వు ఈ లోకంలో జీవిస్తా ఉన్నప్పుడు అనేకమైన విషయాలు అర్థం కావండి. దేవుడు నోవాహు దగ్గరకు వచ్చి చెప్తారు, నోవాహు నువ్వు ఓడను కట్టాలి, నేను వర్షాన్ని కురిపిస్తానని చెప్పినప్పుడు ఓడ అంటే నోవాహుకు తెలియదు, వర్షం అంటే భూమి మీద అప్పటికి వర్షమే రాలేదు. ఆ రెండు విషయాలు నోవాహుకు అర్థం కాకపోయినా కూడా కానీ దేవుడు చెప్పినట్లు నోవాహు ఓడను కట్టడం మొదలుపెట్టాడు కదా. మనము కూడా ఈ లోకంలో అనేకమైన విషయాలు అర్థం కావు, అనేకమైనవి దేవుడిలో ఉన్నప్పుడు దేవుడు ఏది చెప్తున్నాడో ఏంటి, నేను ఇంత పరిశుద్ధంగా ఇంతగా ఉన్నా కూడా నా జీవితం నాకే అర్థం కాకుండా ఒక నిరుత్సాహంలో బాధలో ఉందే అని అనుకుంటున్నావేమో. కానీ దేవుడి చిత్తం నుండి నువ్వు తొలగిపోద్దు. దేవుడు ఎలా ఉండమన్నాడో అలానే ఉండు, అంతేకాని దేవుడి చిత్తం నుండి నాకేం అర్థం కావట్లేదు నా జీవితం, నా తోటి వారు బహుగా ఆశీర్వదింపబడుతున్నారు, దేవుడు నమ్మని వారు ఎంతో గొప్పగా సంతోషంగా ఉన్నారు, నా జీవితం ఏంటి అనుకుంటున్నావేమో. ఒక్కటి గుర్తుపెట్టుకో, నోవాహు నూట ఇరవై సంవత్సరాలు ఓడని కట్టారు, ఎంతో ఎగతాళి వచ్చింటది, ఎంతగానో నవ్వారు. కానీ దేవుడు ఆ యొక్క జల ప్రళయం కురిపించినప్పుడు నోవాహు కుటుంబం ఒక్కటే కదా రక్షింపబడింది. ఆ యొక్క సెకండ్ పాయింట్ లో సి చూసినట్లయితే, నువ్వు దేవుని యందు కలిగి ఉన్న భయభక్తులను దేవుడు మర్చిపోరు. నువ్వు ఈ లోకంలో ఎంతో భయభక్తులుగా, అయ్యో నాకు దేవుడు తప్ప నీకంటే చిన్నవారు, నీకంటే తక్కువ స్థితిలో ఉన్నవారు ఎంతో సంతోషంగా, ఎంతో ఆశీర్వాదంగా, నువ్వు ఆశీర్వాదం కోసం వెయిట్ చేస్తున్న ఆశీర్వాదాన్ని వారు పొందుకొని ఎంతో ఆనందంగా వారు ఉన్నారు. కానీ ఏం జరుగుతుంది నా జీవితంలో, ఒక ఆశీర్వాదం లేదు అనుకుంటున్నావేమో. నువ్వు ఎంత పరిశుద్ధంగా భక్తిని చేస్తున్నావో అది చూస్తున్న దేవుడు నిన్ను మర్చిపోరు. ఆది కాండము ఏడో అధ్యాయము ఒకటో వచనం, అక్కడ దేవుడు చెప్తారు, యెహోవా ఈ తరము వారిలో నువ్వే నా ఎదుట నీతిమంతువై ఉండుట చూచితిని కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. నేను ఆ ప్రపంచంలో ఎవ్వరు చూసినా ఎవ్వరు నీతిగా లేరు, ఈ యొక్క తరము వారిలో నువ్వే నా ఎదుట నీతిగా ఉన్నావు కాబట్టి నీతో పాటు నీ కుటుంబం కూడా ఆ ఓడలో ప్రవేశించండి అని దేవుడు చెప్తారు. నువ్వు చేస్తున్న భక్తి ఈ లోకానికి ఒక ఎగతాళిగా, ఏ ఆశీర్వాదం లేదే దేవుడు దేవుడు అంటావు అంటున్నారేమో, కానీ నువ్వు చేస్తున్న భక్తి దేవుడు దృష్టిలో ఒక గొప్పది అని నువ్వు మర్చిపోకూడదు. నువ్వు ఎంతగా నీ హృదయంలో ఏ ఒక్క పాపానికి చోటు ఇవ్వకుండా దేవుడికి స్పష్టంగా నీ హృదయం చూసినప్పుడు బహు యథార్థంగా ఉందో ఆ భక్తి నువ్వు చేస్తున్నప్పుడు అది దేవుడి దృష్టికి బహు విలువైనది అని నువ్వు మర్చిపోకూడదు. ఆ సెకండ్లో డి చూసినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించకుండా వదిలిపెట్టరు కదా. లోకమాల్యము మనల్ని అంటకుండా పరిశుద్ధంగా దేవుడు ఏది చెప్తే అది చేయడం. ఎన్నో విషయాలు మనకు అర్థం అవ్వకపోయినా, నోవాకు వర్షము ఆ యొక్క ఓడ అర్థమవకపోయినా ఏ విధంగా దేవుడి మాటకు లోబడి జీవించాడో ఆ విధంగానే నువ్వు కూడా కొన్ని విషయాలు నీ జీవితంలో అర్థం అవ్వకపోయినా నువ్వు దేవుడికి లోబడి జీవిస్తా ఉన్నప్పుడు, యథార్థంగా ఉన్నప్పుడు, నీతిమంతుడిగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించకుండా వదిలిపెట్టరు. ఆది కాండము తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనాన్ని మనం చూస్తే, మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. తొమ్మిదో అధ్యాయము ఏడో వచనం, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పెను.
చూసారా, ఆ తరం వారిలో ఇంకెవ్వరు మిగల, ఆ కుటుంబంలో ఎనిమిది మంది మాత్రమే మిగిలారు కదా. వారిని దేవుడు ఆశీర్వదించకుండా వదిలిపెట్టల. ఆ ప్రపంచమంతా నాశనమైంది, ఆ తరము తరమంతా పోయింది. కానీ వారు నీతిగా బ్రతికినందుకు, ఆ యొక్క పరిస్థితులకి లొంగకుండా, లోక మాలిన్యం అంటకుండా, పరిశుద్ధంగా దేవుడి ఎదుట నీతిమంతులుగా యథార్థంగా జీవించినందుకు వారిని దేవుడు ఆశీర్వదించకుండా వదిలిపెట్టలేదు కదా. నువ్వు దేవుడు మనతోనే మాట్లాడుతున్నావు. నేను పరిశుద్ధమైన జీవితం, ఎంతో నమ్మకంగా ఎంతో భక్తిగా ఉంటున్నాను, నేను నా జీవితం ఏంటి ఇలా ఉంది. కానీ దేవుడి దృష్టిలో నీ భక్తి బహు విలువైనది. దేవుడు నిన్ను ఆశీర్వదించకుండా వదిలిపెట్టరు.